హలో అండి, welcome to my channel. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. Finally channel one K subscribers reach అయింది. నేను ఛానల్ స్టార్ట్ చేసి వన్ ఇయర్ అయిపోయింది. లాస్ట్ ఇయర్ నవంబర్ ట్వంటీ ఫిఫ్త్కి వీడియో పెట్టాను. ఈ ఇయర్ ఎండింగ్ వరకన్నా వన్ కే సబ్స్క్రైబర్స్ అవుతారో లేదో అనుకున్నాము. ఫైనల్లీ అయ్యారు. మా ఫ్యామిలీ అందరూ కూడా చాలా హ్యాపీ అనమాట. వాళ్ళందరి సపోర్ట్ వల్లనే నేను వీడియోస్ పెట్టగలిగాను. మా ఫ్యామిలీ అందరం కలిసి వెళ్ళిన ట్రిప్స్, అలానే అమ్మ చేతి రెసిపీస్, ఇంకా మేము చేసిన షాపింగ్, ఆ వీడియోస్ అన్నీ షేర్ చేద్దాము అన్నట్టుగానే ఛానల్ స్టార్ట్ చేశామన్నమాట. మెయిన్ నా ఛానల్లో కుకింగ్, ఫుడ్ రిలేటెడ్ వీడియోసే షేర్ చేస్తున్నాను. నార్మల్గా నా దగ్గర ఉన్న మొబైల్తోనే ఇంట్లో చేసుకునే రెసిపీసే అవే షేర్ చేస్తూ ఉన్నాను. యూట్యూబ్ కోసమని ఏమీ మనీ అయితే ఖర్చు పెట్టలేదు. ఒక ట్రైపాడ్ స్టాండ్ ఒక్కటి తీసుకున్నాను, అది త్రీ హండ్రెడ్ రూపీస్ అయింది. యూట్యూబ్లో చాలా కుకింగ్ ఛానల్స్ ఉన్నాయి కదా, ఏదైనా కొత్తగా చాలా ఖర్చు పెట్టి అలా చేస్తే సబ్స్క్రైబర్స్ త్వరగా వస్తారు. కానీ ఒక హౌస్ వైఫ్గా నేను ఇంట్లోనే ఖాళీ టైంలో ఇలా చేస్తూ ఉన్నాను. అందుకనే కొంచెం సబ్స్క్రైబర్స్ కౌంట్ అనేది స్లోగా వచ్చిందనమాట. లాస్ట్ టూ మంత్స్ నుంచి పిల్లల lunch box recipes, packing videos share చేస్తున్నాను. అవి కొంచెం క్లిక్ అయ్యాయి అనమాట నా ఛానల్లో. ఆ వీడియోస్ వల్లనే ఈ సబ్స్క్రైబర్స్ వచ్చారు. వన్ కే సబ్స్క్రైబర్స్ అవ్వాలి అనే ఒక స్టెప్ అయితే నేను క్రాస్ అయ్యాను. ఇంకా వాచ్ టైం కంప్లీట్ అవ్వాలన్నమాట. అది కంప్లీట్ అయితేనే మానిటైజేషన్ అనేది ఉంటుంది యూట్యూబ్ ఛానల్కి, అది అవుతుంది. మీలో ఎవరికైనా ఛానల్ స్టార్ట్ చేయాలి అనే ఇంట్రెస్ట్ ఉంటే ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో స్టార్ట్ చేయండి. మెయిన్ వీడియోస్ మనమే మన మొబైల్తో షూట్ చేసుకోవటం, ఎడిటింగ్ చేసుకోవటం వస్తే స్టార్ట్ చేసుకోవచ్చు. ఛానల్ ఎలా పెట్టాలి, ఎలా ఎడిటింగ్ చేసుకోవాలి అవన్నీ కూడా మనకి యూట్యూబ్లోనే ఉంటాయి కదా, టెక్ ఛానల్స్ వీడియోస్, అవి చూసి నేర్చుకోవచ్చు. నేను అలానే నేర్చుకున్నాను. మన లక్ బాగుంటే ఒక్క వీడియో వైరల్ అయినా కానీ ఈజీగా వచ్చేస్తారు సబ్స్క్రైబర్స్. మేమైతే చాలా హ్యాపీ. ఇంకా కేక్ తెచ్చాము. మా పిల్లలు స్నో స్ప్రేస్ ఉంటాయి కదా, అవి కూడా కావాలి అన్నారు. వాళ్ళు వీడియోస్లో చూస్తుంటారు కదా కిడ్స్ ఛానల్స్లో hundred K one million celebrations, అలా మనం కూడా చేసుకోవాలి అని అన్నారు. మా హస్బెండ్ ఏమో ఈ వన్ కేకే ఇంత హడావుడి ఎందుకురా అన్నారు. ఇంకా పిల్లలు హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అని ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. అంతే అండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తే మీకు నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.